హాయ్ అండి. ఈరోజు మనం హైదరాబాద్ నుంచి పూరి ఎలా వెళ్ళాలి, ఎక్కడ స్టే చేయాలి, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, అలాగే గుండీచా దేవాలయం ఎప్పుడు ఓపెన్ చేస్తారు, అలాగే ఇక్కడ మేము ఫేస్ చేసిన ఒక ఇష్యూ కూడా చెప్తాను, జాగ్రత్తగా వినండి. Puri jaganath swamy ఆలయం గర్భగుడిలోకి వెళ్ళిన తర్వాత ఒక ప్రాపర్ లైన్ అంటూ ఏమీ ఉండదండి. పిల్లలు ఎవరైనా ఉన్నట్టయితే కంపల్సరీ ఎయిదర్ మదర్ అయినా ఫాదర్ అయినా పిల్లల్ని ఎత్తుకుని దర్శనం అయ్యేంత వరకు ఎత్తుకునే ఉండండి, బయటకు వచ్చేంత వరకు. ఎందుకంటే వన్స్ ఒక్కసారి తప్పిపోయారంటే ఆ ప్రాంగణంలో మనం ఎత్తుక్కోవడం కూడా మన వల్ల కాదు. సో పిల్లల విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండండి. అలాగే దీంతో పాటు Puri jaganath swamy temple దగ్గరలో 5 పుణ్యతీర్థాలు కూడా ఉన్నాయి. ఇంకా ఫుడ్ ఎలా ఉంటుంది, అలాగే Puri jaganath swamy టెంపుల్లో మనం చూడాల్సిన పంచతీర్థాలు కూడా ఉన్నాయి. అవేమిటంటే ఇంద్రాయునా ట్యాంక్, మార్కండేయ ట్యాంక్, శ్వేతగంగా అండ్ సముద్రం అండ్ ఫైనల్గా రోహిణికుంట. వీటిని కూడా కంపల్సరీగా విజిట్ చేయండి. అలాగే ఫుడ్ ఎలా ఉంటుంది, ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు ఇంకా తెలుసుకోవాలనుకుంటే ఫుల్ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో పెట్టాను, వెళ్ళి చూసేయండి. మీకు కుదిరితే పూరి వెళ్ళినప్పుడు ఇన్స్ట్రక్షన్స్ని మైండ్లో పెట్టుకోండి. ఫైనల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.